టీజర్ వచ్చింది కదా అందరూ ఏం ట్రోల్ చేస్తున్నారంటే ఇది కూడా రాజా రాధేశ్యామ్ లాగా ఫ్లాప్ అయింది అంటున్నారు దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి
అవునన్న. అవును. అన్న 'రాధేశ్యామ్' డిఫరెంట్ జానర్. ఇది different genre first thing. First thing అది. దాని తర్వాత 'రాధేశ్యామ్‌కి' ఉండే డైరెక్టర్ వేరు. మన 'రాజాసాబ్'కి ఉండే డైరెక్టర్ వేరు.
ఓకే
'రాజాసాబ్'కి ఉండే డైరెక్టర్ మారుతి కొన్ని అప్పట్లోనే సెన్సేషనల్ హిట్స్ ఇచ్చిండు మన ఇండస్ట్రీకి.
అవును
'భలే భలే మగాడివోయ్', 'ప్రేమకథ చిత్రం'. 'ప్రేమకథ చిత్రం'ని చూసే మన ప్రభాస్ గారు ఇప్పుడు మారుతికి అంత మంచి పెద్ద సినిమా ఛాన్స్ ఇచ్చిండు. ఖచ్చితంగా ఈ సినిమా ఎవరైతే ఆహ్, అట్లా అన్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా రాడ్ దింపుతారన్న.
ఓకే అంటే సేమ్ సిమిలర్ గా ఉన్నాయి టైటిల్స్ పరంగా చూసుకుంటే రాధే శ్యామ్ అది రాజా సాబ్ ఇది రెండు కొంచెం సిమిలర్ లాగా ఉన్నాయి సేమ్ ఆ తరాలనే
అవును. అవును. ఇంగ ట్రోలర్స్‌కి ఏం పని అన్న అదే కదా! వాళ్ళకి ఏదో ఒక కంటెంట్ దొరకాలి. దాంట్లో నుంచి నెగెటివ్ తీయాలి. ట్రోల్ చేయాలి. అంతే కదా! అంతకు మించి ఏం లేదు.
ప్లస్ ఇది హర్రర్ మూవీ కదా.
అన్నా అంత అంతవరకు కూడా అవసరం లేదన్న. ఒక చిన్న డైరెక్టర్‌కి ఒక పాన్ ఇండియా స్టార్ ఓ సినిమా ఛాన్స్ ఇచ్చిండంటే ఆయన గొప్ప మనస్తత్వాన్ని మనం బయట పెట్టాలన్న. నిజమా కాదా?
అంతే కదా.
ఆ! మరి అంత చిన్న డైరెక్టర్‌కి గొప్ప అంటే ఇప్పుడు తన ఉండే లైనప్పే వేరు. నీల్‌తో గాని, మన సందీప్ రెడ్డి వంగతో గాని, పెద్ద పెద్ద స్టా పెద్ద ఆహ్, మన అదేది ఆహ్, నాగశ్విన్ గాని వారితో గాని అట్లాంటి పెద్ద సినిమాలు ఉన్నప్పుడు కూడా టైంని తీసి ఈ ఫిల్మ్ అంటే నా ఫ్యాన్స్ బా బాగా నవ్వుకోవాలి. వింటేజ్ ప్రభాస్‌ని చూడాలి. బుజ్జిగాడు లాగా ట్రాన్స్ మనం కావాలి అన్నట్టుగా ఒక ఫిల్మ్ తీస్తున్నాడు. దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం దాన్ని.
అంటే ఇంకొక ట్రోల్ కూడా వస్తుంది డూపును పెట్టి చేశారు అనేసి
అవునన్న ఎవరికి లేవు డూప్స్? అందరికి ఉన్నాయి డూప్స్.
ఓకే అంటే
కానీ దీంట్లో సీజీ వర్క్ గాని, ఇంకా అదేదో విఎఫ్ విఎఫ్ఎక్స్ వర్క్ గాని ఇంకా టైం ఉంది డిసెంబర్ 5థ్‌కి వాళ్ళు దాన్ని సెట్ చేసుకుంటారు. నువ్వు టీజర్‌ని బట్టి సినిమా మొత్తాన్ని నువ్వు ఎక్స్‌ప్లా నువ్వు దాన్ని ట్రోల్ చేయడం ఏ మాత్రమైనా కరెక్టా అది?
అంటే ఉన్న ఒక నిమిషంలోనే నువ్వు ఇంత డూపు వాడావు కదా ఇక సినిమా మొత్తంలో ఎంత డూపు ఉంటుందని అన్- అందరూ అంటున్నారు
హ్మ్. రిలీజ్ అయిన దాంట్లో డూప్ అంటే అక్కడక్కడ కనిపించిందన్న. ఒకసారో, రెండు సార్లు కనిపించింది. అదే చెప్తున్నా కదా! డిసెంబర్ 5 తారీఖు వరకు టైం దండిగా ఉంది ఇంకా వాళ్ళకి. ఇదంతా షూట్ అయిపోయింది. ఉత్త సాంగ్స్ ఒకటే ఉన్నాయనేసి మన మారుతి గారు కూడా చెప్పిండు. ఆ సాంగ్స్ తీస్తారు. ఈ డూపు ఇవన్నీ సీజీ వరకు కొంచెం చేసుకుంటారు. డిసెంబర్ 5థ్ రోజు నీకు అవుట్‌పుట్ ఫైనల్ అవుట్‌పుట్ సినిమా ప్యాక్ అయితది. ఆ ఆ 7 అడుగుల కటౌట్ కోసమే నన్ను అడిగితే ఈజీగా 1000, 2000 కోట్లు అంటే 500 కోట్లు, 600 కోట్లు ఫస్ట్ రోజు వస్తది.
వచ్చిన లాస్ట్ రెండు సినిమాలు తప్ప అంత ముందు వచ్చిన మిగతా ఫ్లాపే కదా ప్రభాస్ గారి దాని గురించి మీరేమంటారు
అవును. లాస్ట్ సినిమాలే కొంచెం డిసప్పాయింట్ అన్న. అంతకు ముందుకు వచ్చినటివన్నీ బానే ఉన్నాయి. ఇప్పుడు 'సలార్' గాని, మన 'బాహుబలి' గాని, అదేది మన 'కల్కి' ఇవన్నీ అన్నా ప్రభాస్ అన్నది హిట్ అని చెప్పుకుంటే అది ఏ ఇండస్ట్రీ ఆగలేదు. ఊరికే యావరేజ్ అని చెప్తేనే షేక్ అయితాయి. అట్లాంటిది ఈ 'రాజాసాబ్' కూడా ఖచ్చితంగా ఫస్ట్ రోజు పాజిటివ్ టాక్ వచ్చిందంటే మాత్రం వాళ్ళ ఊహలకే వదిలేయొచ్చు.
హర్రర్ మూవీ కదా అందుకు.
హర్రర్ మూవీ కదా అంటే కొత్త- ఇప్పుడు సపరేట్ గా హర్రర్ మూవీ తీయడానికి కారణం ఏంటంటారు
ఖచ్చితంగా అదే అన్న చెప్తున్నా కదా! ఇది హర్రర్ ప్లస్ ఆహ్, మన comedy ఆహ్, comedy thriller comedy thriller ఇది.
Comedy. అవును
ఆహ్, మొత్తానికి చెప్పుకోవాలంటే. అన్న నిజం చెప్తున్నా ఫ్యాన్స్ కోసం ఎంత కష్టపడి ఈ ఫిలింని అంటే ఎంత పెద్ద లైనప్ ఉన్నా ఈ ఫిలిం కోసం తను కేటాయించి చేయడము, ఫ్యాన్స్ మళ్ళీ నన్ను వింటేజ్‌గా చూడాలనుకో అనుకుంటున్నారని అనుకోని చేయడము ఇవన్నీ మనకి ఒక మంచి గొప్ప సైన్స్ అన్న అది.
ఓకే చివరిగా మీరేమంటారు సినిమా గురించి
అన్న రాజాసాబ్ అయితే ఖచ్చితంగా అందరూ నవ్వుకుంటారు. ఇల్లు అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఫస్ట్ రోజే టికెట్ ఖచ్చితంగా తీసుకుంటారు. ప్రభాస్ అన్న కోసం చేసే టైమింగ్ గాని, ప్రభాస్ అన్న చేసే యాక్టింగ్ కోసం గాని పోతారన్న. మారుతి అన్నని ఎవరైతే ట్రోల్ చేసి మారుతి అన్నని చాత కాదని ఎవరైతే అన్నారో వాళ్ళకైతే రాడు దింపుతాడు మారుతి అన్న.
ఓకే అంటే లాస్ట్ వచ్చిన కల్కి సినిమా త్రీ డీలో వచ్చింది కదా ఈ సినిమా కూడా మనం త్రీ డీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా
హ్మ్. చూడాలన్న ఈ వీఎఫ్ఎక్స్ వరకు, సీజీ వరకు జరుగుతుందన్నారు. అది 3డీలో ఒకవేళ వర్కౌట్ అయినా సరే మంచిగుంటది.
ఓకే thank you.